రాష్ట్రాభివృద్ధికి నిధులు విడుదల చేసేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు రేవంత్ సర్కార్ రెడీ అయింది. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ఎంపీలు పెండింగ్ ప్రాజెక్టులపై ప్రస్తావించేలా వ్యూహం రెడీ చేసింది. ఇక రేపు ప్రజాభవన్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. మరోవైపు ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రులు. రెండున్నర శాతం డీఏ ప్రకటించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు మంత్రులు.
కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్న రాష్ట్ర ప్రాజెక్టులపై ఫోకస్ పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. రేపు హైదరాబాద్ ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల సమావేశం ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం Bhatti విక్రమార్క అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశానికి సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మీటింగ్లో మెట్రో విస్తరణ, మూసీ పునరుజ్జీవం, ట్రిపుల్ ఆర్ వంటి అంశాలపై చర్చించనున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు ఎంపీలకు ఫోన్ చేసి భేటీకి రావాలని ఆహ్వానించారు Bhatti విక్రమార్క. పెండింగ్ ప్రాజెక్టులపై రాష్ట్రానికి చెందిన ఎంపీలు పార్టీలకు అతీతంగా పార్లమెంటు ఉభయ సభల్లో ప్రస్తావించేలా వ్యూహరచన చేస్తోంది సర్కార్. సమగ్ర కుటుంబ సర్వే అధ్యయనానికి సామాజికవేత్తలతో స్వతంత్ర హోదాతో కమిటీ ఏర్పాటు చేశామన్నారు డిప్యూటీ సీఎం Bhatti విక్రమార్క. కమిటీకి జస్టిస్ సుదర్శన్ రెడ్డి చైర్మన్ గా, retired professor Kancha Ilaiah vice chairman గా వ్యవహరిస్తారని చెప్పారు. సెక్రటేరియట్లో కమిటీ సభ్యులతో సమావేశమయ్యారు Bhatti. సమగ్ర సర్వే సమాచారాన్ని విశ్లేషించి పొరపాట్లకు అవకాశం లేకుండా మేధావులు, సామాజికవేత్తలు కృషి చేయాలని కోరారు. సర్వే నివేదికను నెల రోజుల్లో ప్రణాళిక శాఖకు అందజేయాలన్నారు. సామాజిక న్యాయానికి పునాది వేసేలా ప్రభుత్వం సర్వే చేపట్టిందన్నారు Bhatti. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో కొన్ని స్కీమ్స్ అమలు చేయడం ఆలస్యమవుతోందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అయినా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందించి తీరుతామని చెప్పారు. ఖమ్మం జిల్లా కూసుమంచిలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందించారు పొంగులేటి.
ఏవైతే హామీలు చెప్పామో సాధ్యమైన హామీలని కొన్ని పూర్తి చేశాం. రాబోయే మూడు నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొదట విడత ఇస్తానన్న మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ వారం పది రోజుల్లోనే పూర్తి చేసుకోబోతున్నాం. కొంతమంది నా ఆడబిడ్డల మనసులో సీనన్న ఏదో తులం బంగారం ఇస్తున్నట్టు కదా ఏంది అని వాళ్ళ మనసులో ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా కొద్దిగా టైం తీసుకోవాల్సి వస్తుంది.
రైతుల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తుందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం ఎంజీకేఎల్ఐ కాలువలను అధికారులతో కలిసి పరిశీలించారు. పసపుల పానగల్ బ్రాంచ్ కెనాల్ నుంచి సాగునీరు విడుదల చేశారు. పంటలు ఎండిపోకుండా కోడేర్, విపనగండ్ల, చిన్నంబావి, పానగల్ మండలంలోని చివరి ఆయకట్టు వరకు రైతులకు సాగునీరు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు జూపల్లి.
ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర సర్కార్. ఉద్యోగులకు రెండు పాయింట్ ఐదు శాతం డీఏ ప్రకటించారు మంత్రి పొన్నం ప్రభాకర్. దీంతో ఆర్టీసీపై మూడు కోట్ల అరవై లక్షల అదనపు భారం పడుతుందని చెప్పారు. మహిళా సాధికారతే లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి బస్సులను రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. మండల మహిళా సమైక్య సంఘాల ద్వారా మొదటి దశలో నూట యాభై బస్సులు అద్దె ప్రాతిపాదికన ఆర్టీసీలోకి తీసుకుంటున్నట్టు చెప్పారు. తర్వాతి దశలో మరో నాలుగు వందల యాభై బస్సులను మహిళా సంఘాలతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిపారు మంత్రి పొన్నం. డీలిమిటేషన్పై పోరాటానికి రాష్ట్ర సర్కార్ రెడీ అయింది. దీనిపై డిప్యూటీ సీఎం Bhatti, మాజీ మంత్రి జానారెడ్డితో అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసింది. ఎంపీ సీట్ల పునర్విభజనతో సౌత్ రాష్ట్రాలకు నష్టం జరుగుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో అన్ని రాజకీయ పక్షాలను ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ఆల్ పార్టీ మీటింగ్ నిర్వహించనుంది సర్కార్. అన్ని పార్టీల అభిప్రాయాలను తీసుకొని కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది.